Audio Jungle.
తిరుపతిలో నిన్న జరిగిన సంఘటన ప్రతి ఒక్కరు బాధాకరంగా ఉంది. ఏ ఒక్కరు కూడా భగవంతుని వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలి, దేవుని చేసుకుంటే పుణ్యం కలుగుతుంది, పాపాలన్నీ పోతని ఆశతో అందరూ కూడా పోవడం జరిగింది. కానీ అనుకోని సంఘటన తిరుపతిలో శ్రీవారి సన్నిధిలో జరగడం, ఆ కార్యక్రమం జరిగిందంటే అందరికీ బాధగా ఉంది. అయితే అధికారులు కానీ ఎవరైనా సరే పద్ధతి ప్రకారం ఏదైనా సరే అక్కడ పాటించాలి. జనం ఎక్కువ వస్తారు. ఎందుకంటే చాలామంది తిరుమల తిరుపతి దేవస్థానానికి దేవుని దర్శనం చేసుకోనీకే విపరీతంగా ఇప్పుడు లక్షల్లో వస్తున్నారు. వైకుంఠ ఏకాదశి రోజు ప్రత్యేకంగా ఎక్కువ వస్తారు. దానికి తగ్గట్టుగా ముందు చూపు జాగ్రత్తగా కొన్ని ఆన్లైన్లో కూడా టికెట్ ఇచ్చింటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అయినా ఈ సంఘటన జరగడం, ఒకేసారి గేటు తెరచడం వల్ల అందరూ వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ప్రతి ఒక్కరి బాధ్యత ఉండొచ్చు, కానీ ఏ ఒక్కరు కూడా బాధ్యత ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే హుటాహుటిన తిరుపతికి పోయి జరిగిన సంఘటనతో తెలుసుకొని క్లుప్తంగా వాళ్ళ దగ్గరికి ఆ బాధితుల యొక్క వాళ్ళ హాస్పిటల్ పోయి పలకరించి వాళ్ళకి ధైర్యం చెప్పి చనిపోయిన కుటుంబాలకు ఎక్స్రే కింద 25 లక్షలు ప్రకటించి ఆసుపత్రిలో దెబ్బలు తిన్న వాళ్లకు లక్షల రూపాయలు కానీ 3 లక్షలు ఉంటే 3 లక్షలు కొంతమంది ప్రకటించి వాళ్ళను కాపాడేటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. మంచి ఒక కార్యక్రమం జరిగినప్పుడు, బాధ అనుకోకుండా జరిగినప్పుడు దానికి ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా సరే ఎవరైనా సరే అయ్యో ఇట్లా జరిగిందే, ముఖ్యమంత్రి గారు దీంట్లో చొరవ తీసుకొని వెంటనే వాళ్ళ బాధ్యతలు రక్షించండి, వాళ్ళ కాపాడండి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలని సలహాలు ఇవ్వాలి. కానీ రాజకీయం చేయాలని చెప్పేసి దుర్మార్గంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక పేపర్లో చెప్పాడు, అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటన వల్ల పోలీసు అంతా అక్కడ ఉన్నారు, ఇక్కడ అందుకే దెబ్బ జరిగిందని. కుప్పం పర్యటన ఎప్పుడు, ఇక్కడ జరిగింది ఎక్కడ తెలుసుకోవయ్యా. కళ్ళు నీ నెత్తినెక్కినాయి, నీకు బుర్ర లేదు, నీకు తెలియకుండా మాట్లాడుతున్నావు. ఎక్కడ జరిగినా సంఘటనలు ప్రధానమంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, కేంద్ర మంత్రులు వచ్చినా ఎక్కడ సంబంధించి అక్కడ పోలీస్ యంత్రాంగం భద్రతగా వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కుప్పం ఎక్కడ, కుప్పం జరిగింది, దీనికి సంబంధం ముడిపెడతావే, రాజకీయాలు మాట్లాడొద్దు. చనిపోయిన కుటుంబాలకు ఇవాళ చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని ఇమ్మీడియట్గా మళ్ళీ లేట్ చేయకుండా అన్ని పర్యటనలు ఎక్కడెక్కడ అన్ని లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడెక్కడ వాళ్ళ టూర్లు అన్నీ పని చేసుకొని ఆ రోజు ఆ సంఘటన జరిగిన దానికి బాధతో అందరూ కూడా ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పడం జరిగింది. ఈ సంఘటన జరిగినందుకు జగన్మోహన్ రెడ్డి నీకు బుద్ధి జ్ఞానం అనేది ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు ఇవాళ చాలామందికి ప్రభుత్వం తరపున వాళ్ళకు కుటుంబాలను కాపాడిన సంగతి, వాళ్ళకు కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటున్నాడో తెలియజేశారు, చెప్పడం జరిగింది ప్రెస్లో. ఇవాళ నీవు అడుగుతున్నా, ఇంత బాధ ఇంత చెప్తున్నావే నీవు, కేవలం పబ్లిసిటీ కోసము నీవు వాళ్ళ పలకరించడానికి అక్కడ ఏదో గలిబిలి చేయాలని చెప్పేసి, ఏదో రెచ్చగొట్టాలని చెప్పేసి రావడం జరిగింత వస్తున్నావు తప్ప నీవు కేవలం రాజకీయ దురుద్దేశంతో వస్తున్నావు. అందుకే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నీ జేబులో నుంచి మించను, నువ్వు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నావు, డబ్బులు ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు నువ్వు. ఆ డబ్బులు లక్షల కోట్లల్లో ఎందుకు వీళ్ళకు ఒక 50 లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వలేవు? ఇస్తే నీ బాధ ఏమిటి? అది చెప్పవు కానీ దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. ఏడు కొండల వాడిని మీ తండ్రి మూడు కొండలు అన్నాడు. ఇవాళ అపవిత్రం చేసి నీవు అధికారం ఉన్న 5 సంవత్సరాలు తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేసిన దుర్మార్గము ముఖ్యమంత్రిగా పనిచేసావు నీవు. నీవా ఇవాళ చంద్రబాబు నాయుడు పైన మాట్లాడేది? చంద్రబాబు నాయుడు పేరు ఎత్తనికని అర్హత లేదు నీకు. అసలుకు మైండ్ ఖరాబ్ అయింది, ఏం మాట్లాడుతున్నావు అర్థం కావడం లేదు, అందరినీ తప్పు పడుతున్నావు. ఈ తప్పులు ఈ దీంట్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న పాత్ర చాలా నిజమైన పాత్ర. ఆయన చేసినటువంటి కష్టం ఫలితం 18 గంటలు పనిచేస్తున్నాడు. నీకేం తెలుసు? నిద్రపోతున్నావు నువ్వు. బెంగళూరు ప్యాలెస్కి పోతే జల్సాలు చేస్తున్నావు. నీవు చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? ఇప్పటికైనా జాగ్రత్త చెప్తా, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడు. కొందరు పక్కన నీ ఉన్న చెంచాలు ఉన్నారు, ఆ చెంచాలు కూడా చెప్తున్నా, నోరు పారేసుకోవద్దండి, నోరు కట్టేసుకోండి. అంతేగాని దెబ్బతిన్నటువంటి ఆ యొక్క యాత్రికులకు, చనిపోయిన యాత్రికులు ఏ విధంగా కాపాడాలి, ఏ విధంగా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలి, సూచనలు ఏంటి అంటే రాజకీయం చేస్తారా? సిగ్గు లేదా మీకు? 5 సంవత్సరాలు తిరుపతిని నార్మల్ నాశనం చేశారు, డబ్బులు దోచుకు తిన్నారు. అవన్నీ మీరంతా లెక్కలు తీసి బయట పెడతారని భయంతో ఈరోజు అక్కసుతో కక్కసు డ్రామాలు ఆడతారా? సుబ్బారెడ్డి ఏ విధంగా దెబ్బ కొట్టి దెబ్బ తిన్న దెబ్బ ఎంత దోచుకున్నా తెలుసు, కరుణాకర్ రెడ్డి ఎంత దోచుకున్నా తెలుసు ప్రజలకు. దుర్మార్గంగా నువ్వు పరిపాలన చేశావు. ఆ పరిపాలన జరిగిన అవకతవకలన్నీ బయటకు తీయలేక సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి ఒకటే చెప్పారు, ఈ సంఘటన ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో కూడా దీనిపైన ప్రత్యేకంగా ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది చెప్పడం జరిగింది. నీవు కాదు మాకు ముఖ్యమంత్రి సలహా ఇచ్చావు, మొగోడు కాదు నీవు. నీవు ఎలా ప్రజల ద్రోహి, ప్రజాద్రోహివి, సర్వనాశనం చేసావు, తిరుమల తిరుపతి అపవిత్రం చేసావు. నీవా ఇవాళ చంద్రబాబు మాట్లాడేది? అందుకని ప్రజలందరూ తెలుసుకోండి, ఈ చంద్రబాబు నాయుడు దైవం మనకు ఉండాలి ఇవాళ. అందుకనే భగవంతుడు ఆ రోజు బాంబ్ బ్లాస్టింగ్ జరిగితే చంద్రబాబు నాయుడు బతికించాడు భగవంతుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దండి. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎదురు తిరగండి, జగన్మోహన్ రెడ్డి వచ్చి తాట తీయండి. దుర్మార్గుడు, ఈ రాష్ట్రాన్ని కొంపముంచిన దుర్మార్గుడు కాబట్టి ఇటువంటి దుర్మార్గుడు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఈ రాష్ట్రంలో ఉండనీయకుండా తరిమి కొట్టండి తెలియజేస్తున్నారు.